హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు అయితే షుగర్తో గవ్వలు తయారు చేయబోతున్నాం. షుగరు మైదా పిండి దాంతో తయారు చేయబోతున్నాం. ఇంతకుముందు బెల్లంతో చేసినవి ఉండే, అవి సపరేట్ ఉండే. ఆ వీడియో లింక్ ఇస్తా, అది కూడా చూడొచ్చు మీరు. దీంతో షుగర్తో చేసి ఇది డాల్డా అయితే డాల్డా అండి. డాల్డా అయితే ఇట్లా కంపల్సరీ ఇట్లా కాగాల, కాగితేనే మీకు మంచిగా గవ్వలు గుల్లగా వస్తాయి. లైట్గా అయితే మాత్రం రావు. ఇది డాల్డా, ఆయిల్ అయితే కాదు, డాల్డా. ఈ డాల్డా కొలతలు చెప్పలేదు కానీ కిలోకి 200 గ్రాముల నుంచి 250 గ్రాములు వేసుకోవచ్చు. కొంచెం వేడి డాల్డా బాగుంటుంది, ఇంకా గుల్లగా వస్తాయి మీకు. అందుకని ఇట్లయితే కలుపుకోవాలి మంచిగా. ఏం పిండి అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇవండి ఇట్లా అయితే ఫాములు చేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీ సైజు కూడా ఒకటేలాగా వస్తాయి కరెక్ట్గా. ఇటు పెట్టుకొని ఇలా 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 కట్ చేసుకోవటమండి. ఈ నొక్కే వాళ్ళకి కూడా బాగుంటాయి, చిన్న చిన్న కాబట్టి ఈజీగా గవ్వల చెక్క మీద నొక్కోవచ్చు. ఇవండి గవ్వలు. ఈ చెక్క అయితే తీసుకోవాలి, మీకు చాలా ఈజీ దొరుకుతాయి బయట బాగానే. ఇట్లా సింపుల్గా నొక్కటం, చాలా ఈజీ గవ్వలు. కానీ పాకం పట్టేటప్పుడే చూసుకుంటే సరిపోద్ది. ఇవండి గవ్వలు అయితే అయిపోయినాయి చేయటం, చూడొచ్చు మీరు. సింపుల్గా ఇలా ఇవి ఈజీయేలండి, ఇవి ఎంత పెద్ద ఇదేం కాదు, ఈజీయే. ఇదిగోండి ఆయిల్ చూసారుగా, అంత వేడి ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడైంది అనుకోండి గట్టిగా అయితే గవ్వలు, అంతవరకు అంత వేడి ఉంటే సరిపోతుంది. మరి తక్కువ వేసినా మరి బాగుండదు, ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోతాయి.
ఇవ్వండి గవ్వలు అయితే ఫైనల్గా అయిపోయినాయి. చూసారా కలర్ ఎట్లా వచ్చినా ఇలా రావాలన్నమాట. చూసారా ఇలా గోల్డ్ కలర్ రావాలా. ఇవ్వండి అట్లా అయిపోయింది. ఇది కిలో షుగర్ అండి. కిలో షుగర్కి కిలో పిండి, అంటే పిండి వేయాలన్నమాట. మైదా అయితే మైదా, గోధుమ పిండి అయితే గోధుమ పిండి, కిలో కిలో. ఇదిగోండి పాకం అయితే దగ్గరకు వచ్చింది, చూసుకోవచ్చు. కొద్దిగా అది రాలే ఇంకా. ఇదిగోండి పాకం వచ్చిందండి. దీంట్లో మీకు అర్థం కాకపోతే నీళ్ళల్లో వేసుకోవాలి. షుగర్ చాలా తక్కువ తీసుకోవాలి పాకం. ఇదిగోండి కొద్దిగా ఇంకొంచెం రావాలి, ఇప్పుడు రాలేదనమాట, కొద్దిగా రావాలి. ఇదిగోండి ఇందా పెట్టిన దానికి ఇప్పుడు ఇట్లా వచ్చేసి సరిపోదండి. ఇది సెట్ కాదు అసలు. చేయండి. ఇదిగోండి పాకం అయితే వచ్చింది, అంటే వచ్చినట్టే. పోయి
ఈ షుగర్ కాదండి, పాకం పలచగుంది అనుకున్నారు, ఇంతే ఉండాలా, లేకుంటే ఈ గట్టిగా అయితే చాలా. మీకు కొంచెం ముందు పోయినా తెలుసు చూడండి, మొత్తం ఆరిపోతాయి, అంత వాటర్ పలచగా ఏం లేదు అది.
ఇదిగోండి చూసారా, అప్పుడు దింపగానే ఎంత పలచగా ఉంది పాకం. ఇప్పుడు ఆ మొత్తం చిక్కబడ్డది. కొంచెం దింపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఆటోమేటిక్గా వస్తుంది. ఇదిగోండి ఆరిపోయింది చూసారా, పాకం పట్టుకుంది మొత్తం. మరి ఎంతకన్నా ఎక్కువ తీసినా పాకం గవలకు పట్టదండి ఇది, అందుకని తక్కువనే తీసుకోవాలి. ఇది చక్కెర పాకం అనేది, షుగర్ పాకం అనేది. అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ షుగర్ గవ్వలు ఇదిగోండి అయిపోయింది. చూసారా సపరేట్ అయ్యారు దేని దానికి. ఇంతే సింపుల్గా, పాకం ఎక్కువ పట్టదు దీనికి. ఇవ్వండి గవ్వలు అయితే అయిపోయినాయి.